హలో,
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు జాన్ అండి.
ఓకే, మీ సమస్య ఏంటో చెప్తారా?
సమస్య అంటే అంటే మా మిస్సెస్ చనిపోయి మూడు మూడు సంవత్సరాలు అవుతుంది. రెండో మ్యారేజ్ కోసం చూస్తున్నా, ఆయన ఏది అవుతలేదు, ఏది కూడా జరుగుతలేదు.
ఓకే, మీ పేరు చెప్తారా, ఎవరి గురించి అయితే అడుగుతున్నారు?
నా పేరు జాన్ మేడం, నా కోసమే.
ఓకే అండి, మీరు పుట్టిన తేదీ?
తేజ్ అంటే ఒక మా అత్త మీద నాకు ఇరవై ఇరవై ఐదు అట్లా ఉంటాయి మేడం.
ఓకే, పుట్టిన స్థలం అండి?
ఏం మేడం?
పుట్టిన స్థలం?
స్థలం అంటే ఆంధ్రలో, అంటే మా పశ్చిమ గోదావరి జిల్లా.
ఓకే, పుట్టిన సమయం అండి?
సమయం అంటే పొద్దున్న.
ఓకే, మీ సమస్య ఏంటి?
అంటే రెండో మ్యారేజ్ కోసం చూస్తున్నా, ఏది జరిగితే మూడు సంవత్సరాల నుంచి అట్లనే అవుతుంది అంటున్నాను. అంటే రెండో మ్యారేజ్ కోసం మేడం.
ఓకే అండి, ఓకే, గురువు గారితో మాట్లాడండి.
అవును సరే.
జై శ్రీమన్నారాయణ. హలో
అవును గురువు గారండి.
స్వామి, ఇది మీకు తెలుపు తెలుపు రెడ్ రెండు రెండు రంగు రెండు రంగుల్లో ఒక కలర్ పేరు చెప్పండి.
తెలుపు అయితే ఇష్టం మేడం,
రెడ్ ఇష్టం ఉండదా?
రెడ్ ఇష్టం ఉండదండి.
రెడ్ ఇష్టం ఉండదు.
రెడ్ అంటే మామూలు రెడ్ అంటే గడి గడి షష్ట్ అవుతే, గడి సొక్కాలు అవుతే రెడ్ అవుతే పర్వాలేదు మేడం. అది సార్.
మామూలుగా రెడ్ రెడ్ లైక్ చేయరు. రెడ్ వేసుకున్నప్పుడు మీకు మంచిగా కనిపించదు, అంతేనా?
మరీ పొల్లు ఉండకూడదు, మామూలు గడి ఉంటే పర్వాలేదు, గడి గడి షర్ట్ అవుతే పర్వాలేదు.
ఆహాహా, రెడ్ మీకు మంచిగా అనిపించదు అంతే కదా?
బాగానే బాగానే ఉంటుంది కానీ గడి షర్ట్లు అవుతే బాగానే ఉంటాయి అంటున్నాను.
ఓకే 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 సరే స్వామి. అయితే మీరు ఒక పని చేయండి, ఒకటి డైమండ్ స్టోన్ కానీ లేకుంటే వైట్ జర్కన్ అని ఒక స్టోన్ ఉంటుంది, అది మధ్య వేలికి పెట్టుకోండి. అది మధ్య వేలికి పెట్టుకుంటే కొద్దిగా వివాహానికి సంబంధించి కొన్ని పనులు ముందుకెళ్తాయి. అలాగే కందులు బాగా కందులు మంగళవారం మంగళవారం రెడ్ కలర్ జాకెట్ పీస్తో పాటు బ్రాహ్మణులకు ఎవరికైనా దానంగా ఇవ్వండి, అదొకటి. దాంతోపాటు బెల్లం కూడా ఇవ్వచ్చు.
ఓకే.
ఈ మూడు దానం ఇవ్వండి. దానం ఇస్తే ఒక ఐదు మంగళవారాలు దానం ఇవ్వండి. ఇస్తే మీ పని ముందుకెళ్ళి కొద్దిగా తొందరగా వివాహం స్థితిలో అయ్యే అవకాశం ఉంటుంది. ఎరుపు రంగు వస్త్రాలు సాధ్యమైనంత వరకు ధరించద్దు. అలాగే మంగళవారం పూట కొత్త పనులు స్టార్ట్ చేయొద్దు. చిత్త, ధనిష్ట, మృగశిర ఈ మూడు నక్షత్రాల రోజు కూడా సాధ్యమైనంత కొత్త పనులు స్టార్ట్ చేయకపోవడం మంచిది. అంటే హిందూసేనండి మీరు? హలో, ఓకే.
ఓకే, మీరు.